హాయ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అయితే నేను కొత్త ఆవకాయ అబ్బాబ్బాబ్బా అందరూ పెట్టుకుంటారు, కాకపోతే ఏమిటో నా స్టైల్లో నేను ఏదో చూపిస్తున్నాను. కొట్టుకుని ఇంటికి తీసుకొచ్చి కడుక్కుని కాయ కొడుకుని మళ్ళీ కొట్టించుకుని వెనక్కి వెళ్ళడం కన్నా నేను మొత్తం అంతా సెట్టింగ్ అక్కడికే పట్టుకెళ్ళిపోయాను. నాతో పాటు ఈ రౌడీ ఒకటి నా ప్రాణానికి వెనకాలే ఉంటుంది ఎప్పుడు చూసినా. అయితే నేను మా ఊర్లో రాజమండ్రిలో మార్కెట్ యార్డ్ దగ్గర మామిడి పళ్ళు హోల్సేలే ప్లస్ మామిడికాయలు హోల్సేల్ రేటే అని చెప్పాను కదా, మీకు ముందర వీడియో పెట్టానండి. అయితే అక్కడికి వెళ్ళి అయితే మాత్రం కాయలు నేను బేరం ఆడుకుని కాయల్లో రకాలన్నీ చెప్పారు. ఈ కాయ ఇది కాయ అని ఏ కాయ ఎన్ని రకాలు చెప్పినా సరే మనం ఒకటి ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయాం అనుకోండి, ఆ కాయే కొనాలి అనిపిస్తుంది. వాళ్ళు ఎన్ని చెప్పినా మన బుర్రకెక్కదు. వాళ్ళు వాళ్ళ సేల్ కోసం చెప్తారు, ఏంటన్నది మనకు అనవసరం. మనమైతే మన వాళ్ళు పూర్వం నుంచి ఏ కాయలు అయితే పెడుతున్నారో నేను ఆ కాయలే మాత్రం ఫాలో అయిపోయాను అనమాట. అయితే కొత్తపల్లి కొబ్బరి నేను పెట్టింది, ఆవిడ దేశవాళీ కూడా బాగుంటుంది అన్నారు, ప్లస్ సువర్ణరేఖ కూడా పర్వాలేదమ్మా అన్నారు. అయితే నేను కాస్ట్ కోసం రేటు కోసం కాదు కానండి, కొత్తపల్లి కొబ్బరి కాస్ట్ ఎక్కువే అందరికీ తెలుసు. అయితే నేను కొట్టించడం ఒక రేటు ప్లస్ కాయ ఒక రేటు, మొత్తానికి ఏదైతేనే మొత్తం తీసుకున్నాను. కొత్తపల్లి కొబ్బరే తీసుకున్నానండి. కాయ కొంచెం చిన్న సైజులా ఉంది కానీ తీసేసుకున్నాను. తీసుకొని అక్కడే కడిగించుకొని అక్కడే కొట్టించుకోవడం చేసుకున్నాను. పాపం నాకు ఆవిడ కడిగి హెల్ప్ చేసి ఇచ్చిందండి. ఎవరు ఇస్తారండి అలాగా? ఏదైనా కొంచెం మంచిగా ఎవరితోటైనా ఉంటే ఇలా మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు ఎవరైనా సరే. అందరూ మాడుమొహాలతోటి అలా ఉండకండి ప్లీజ్. అయితే ఈ విధంగా నేను కొట్టించుకుని ప్లస్ ఆవిడ చేత కడిగించేసుకుని నేను తీసుకుని తుడిచేసి కొట్టాయనికి ఇచ్చేసాను అనమాట. అది ఆ విధంగా అయితే మాత్రం ఫుల్ మొత్తం చాలా స్పీడ్ స్పీడ్గా అయిపోయింది మా ఈవేళ ఆవకాయ. అనుకోవడమే తడువుగా అయిపోతుందండి, కానీ మనం బ్రెయిన్ శుభ్రంగా మనం చెయ్యాలి అని ఒక మనసులో సంకల్పం గట్టిగా ఉందంటే ఒక్క పూటలో మొత్తం ఆవకాయ కొండం, కాయ కొండం, కారం కొండం కలిపేయడం అన్నీ అయిపోతాయండి. అది అనుకోవడమే ప్రధానం ముందర. ఏ విషయానికి దేనికైనా సరే, మంచి అయినా సరే చెడైనా సరే, చెడుకు మాత్రం అరపూట కూడా పట్టదండోయ్, ఒక్క నిమిషం చాలు. అయితే ఈ విధంగా నేను కలిపించేసుకొని మొత్తం కొట్టించేసుకొని మొత్తం ప్యాక్ చేసేసుకొని ఇంటికైతే మాత్రం తెచ్చేసుకున్నానండి. అక్కడ మామిడి పళ్ళు అయితే మాత్రం ఈసారి కొనుక్కోలేదు. వచ్చేటప్పుడు నెక్స్ట్ ట్రిప్ కొనుక్కుందాం, నిన్నే వెళ్ళాను కదా కొనుక్కున్నాను కదా అని చెప్పేసి ఊరుకున్నాను, తెచ్చేసుకున్నాను, వచ్చేసుకున్నాను మొత్తం ప్యాక్ చేసేసి. మా అబ్బాయి అయితే మాత్రం కొంచెం నాకు ముక్కలు తుడిచేటప్పుడు టైం పడుతుంది. మా అబ్బాయి కంప్యూటర్స్ నేర్చుకుంటున్నాడు, ప్లస్ ఏంటంటే వాడి చేత కూడా మనం అప్పుడప్పుడు కొంచెం పని చెప్తూ ఉంటాను, చేయించుకుంటూ ఉంటాను. మా పిల్లలకి ఇలాంటి అలవాట్లు అలాంటి అలవాట్లు చేయలేదు అనుకోండి, అన్నిట్లోనూ ఉండాలి కదా. అయితే ఈ విధంగా మా అబ్బాయి చేత కూడా నేను తుడిపించేసుకుని కాయలన్నీ శుభ్రంగాను కలిపించడం కూడా మా అబ్బాయి చేతే గత 4 ఏళ్ళ మట్టి నేను కల్పిస్తున్నానండి ఆవకాయ కూడాను. వాడికి తెలియడం కోసం మా అమ్మాయికి చెప్తాను, ప్లస్ మా అబ్బాయికి కూడా నేను నేర్పుతున్నాను ఎలా కలుపుకోవాలి, ఎంతెంత కొలతలు, 3 3 సమానంగా వేసేసుకున్న కొంచెం ఆవగుండ అయితే మాత్రం నేను ఎక్కువ వేస్తాను. ఆవగుండ కొంచెం తింటాము, ప్లస్ ఏంటంటే చినుకు పడేటప్పటికి ఘాటు తగ్గిపోతుంది, అందుకని కొంచెం ఆవగుండ అయితే మాత్రం నేను ఎక్కువ వేస్తాను. ఈ విధంగా కొంచెం ఆవాలు ఆవగుండ ఎక్కువ వేయించుకున్న తర్వాత కొంచెం మెంతులు కూడా వేసుకొని పసుపు వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. కొంచెం ఏంటంటే ఉప్పు ఎండబెట్టకుండా కలిపేసాను, పొడి పొడిలాడుతూ రాకుండా కొంచెం ఉండకట్టింది. అది తీసుకుంది పాపం టైం తీసుకుంది మా అబ్బాయికి అయితేను, మనకి అలాగే తీసుకుంటుంది, మగపిల్లడు కాబట్టి గబగబా చేసేసాడు అనుకున్నాను. కలిపేయడం పచ్చడి మాత్రం సూపర్ ఉంటుందండి. మా అబ్బాయి కలుపుతున్నాడు కానీ శుభ్రంగా అసలు ఉండట్లేదు. సంవత్సరం వచ్చేసేటప్పుడు కూడా మాకు పచ్చడి అయిపోతుంది అనమాట. అంత స్పీడ్గా తినేస్తున్నాం ఆవకాయలు. మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా నచ్చుతుంది నేను పెట్టిన ఆవకాయ. ఈ విధంగా కలిపేసుకున్నాను. ఆయిల్ అన్నీ రెడీ చేసుకున్నాను. ప్రస్తుతానికి ఆయిల్ పప్పు నూనె మాత్రమే పెడతాను నేను. గానుగ నూనె తీసుకొచ్చి ఆవకాయ అయితే మాత్రం ఈ విధంగా నేను కలిపేసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. చేసే ప్రాసెస్ అంతా పాత పద్ధతేనండి. మా అమ్మగారు వాళ్ళు ఈ కొత్త పిల్లి కొత్త కొబ్బరి కలిపేవారు, పప్పు నూనెతోటే పెట్టేవారు. కొంతమంది.